సంధివాత నొప్పులతో బాధపడుతున్నారా? కేవలం నొప్పి తగ్గించే మాత్రలపై ఆధారపడకండి. సహజ ఉపశమనం కోసం సులభమైన పదార్థాలతో శక్తివంతమైన ఆయుర్వేద పొల్టీస్ ఎలా తయారు చేయాలో ఇవాళ మీకు చూపిస్తాను. పొల్టీస్ అనేది మూలికల పేస్ట్. ఇది నొప్పిని తగ్గించడానికి మరియు కండరాల కటుకుదనాన్ని తగ్గించడానికి చర్మంపై వాడతారు. ఇది రక్త ప్రసరణను మెరుగుపరిచి, కఠినమైన సంధులను శాంతింపజేసి, సహజంగా త్వరగా మళ్లీ ఆరోగ్యంగా మారడానికి సహాయపడుతుంది. ఇప్పుడు మసాలా రాణిగా పేరుగాంచిన హల్దీ, పసుపు మరియు అల్లం పొల్టీస్ తయారీని ప్రారంభిద్దాం. ఇది శక్తివంతమైన వాపు తగ్గించే మరియు నొప్పి నయం చేసే గుణాలను కలిగి ఉంది. పసుపు అల్లం పొల్టీస్. ఒకటి టేబుల్ స్పూన్ పసుపు పొడి, ఒకటి టీ స్పూన్ తాజా తురిమిన అల్లంతో కొద్దిగా గోరువెచ్చని నీరు కలిపి గాఢమైన ముద్దలా తయారు చేయండి. ఇంకా ఎక్కువ ప్రభావం కోసం కొంత కొబ్బరి నూనె వేసి మెరుగైన శోషణ కోసం ఉపయోగించండి. అప్లికేషన్. ఈ మిశ్రమాన్ని శుభ్రమైన పత్తి బట్టపై పరిచి, నొప్పిగా ఉన్న సంధిపై ఉంచి మెల్లగా చుట్టండి. ఇరవై నుంచి ముప్పై వరకు నిమిషాల పాటు ఉంచి, ఆపై గోరువెచ్చని నీటితో కడిగేయండి. ఉత్తమ ఫలితాలు మరియు దీర్ఘకాలిక ఉపశమనం కోసం దీన్ని రోజూ పాటించండి. వేప ఆముదం పొల్టీస్. ఇప్పుడు శక్తివంతమైన వేప మరియు ఆముదం పొల్టీస్. తాజా వేప ఆకులను ముద్దలా చేసుకుని కొద్ది చుక్కల ఆముద నూనె కలిపి వాపు ఉన్న సంధులపై అప్లై చేయండి. వేపలోని బాక్టీరియాను తొలగించే గుణాలు సంక్రమణలను నివారించి త్వరగా నయం అవ్వడంలో సహాయపడతాయి. వేప ఆముదం పొల్టీస్. ఇప్పుడు శక్తివంతమైన వేప మరియు ఆముదం పొల్టీస్. తాజా వేప ఆకులను ముద్దలా చేసుకుని కొద్ది చుక్కల ఆముద నూనె కలిపి వాపు ఉన్న సంధులపై అప్లై చేయండి. వేపలోని బాక్టీరియాను తొలగించే గుణాలు సంక్రమణలను నివారించి త్వరగా నయం అవ్వడంలో సహాయపడతాయి.